రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 37వ వచనము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మన కన్ను ఎంతో ప్రాముఖ్యమైన స్థానాన్ని సంతరించుకుంది. మన దేహానికి దీపము కన్నే అని దేవుడు అంటాడు. అంటే కంటితో మనము సమస్తాన్ని చూడగలుగుతాము. ఆ కన్ను ఎలాగుండాలంట? తేటగా ఉండాలంట. ఆ కన్నుతో చూచినది నీ హృదయంలో ఆలోచనలాగా నీకు జనిస్తుంది. కాబట్టి మొట్టమొదటి చర్యే కంటితో నీవు చేస్తావు. ఆ కన్ను పవిత్రముగా ఉండాలి, ఆ కన్ను శుభ్రముగా ఉండాలి, ఆ కన్ను తేటగా ఉండాలి, ఆ కన్ను నీ మార్గాలకు వెలిగిచ్చేటువంటి దీపముగా ఉండాలి అని ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, ఈ యొక్క సమాజంలో రోజు బయటకు వెళ్ళినప్పుడు, ఈ సమాజంలో సంచరిస్తూ ఉన్నప్పుడు అనేకమైన వ్యర్థమైనటువంటివి మన కన్నులకు తారసపడుతూనే ఉంటాయి. మనం కావాలని చూడకపోయినా ఒక్కొక్కసారి పొరపాటున చూడగలిగే ఉంటాయి. అయితే దాని ద్వారా నీలో ఆ ఆశ అనేది జనింపకూడదు. మరలా తిరిగి దానిని చూడాలి అనేటువంటి ఆశ ఏమాత్రము జన్మింపకూడదు. ఎందుకంటే ఒకవేళ పొరపాటున చూడకూడనిది, చెడ్డది, వ్యర్థమైనది నీవు చూచినా నీవు దాని నుంచి నీ కన్ను తిప్పివేసుకోవాలి తప్పిస్తే ఇంకా ఏముంది కొంచెం అని దానిలో ముందుకు వెళ్ళటం అనేది నీ యొక్క తప్పిదమవుతుంది. నీకు ఆశా నిగ్రహం లేకపోవటం వల్ల అలాగూ జరుగుతుంది. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, వ్యర్థమైన వాటిని చూడకుండా కన్నులు త్రిప్పి వేసుకోవాలంట. నీకు ఆ శక్తి సామర్థ్యం లేనప్పుడు దేవుణ్ణి వేడుకో, అయ్యా వ్యర్థమైనవి నేను చూడకుండా నా కన్నులు నీవు త్రిప్పివేయని భక్తుడిలాగా నీవు కూడా ప్రార్థన చేయవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, మన అరచేతిలోనే ఉన్నటువంటి ఆ ఫోన్లో ఎన్నెన్ని వ్యర్థమైనవి వస్తూ ఉన్నాయి. ఒక్కసారి ఏంటా అని ఓపెన్ చేస్తే ఇక దాని మీదే సమయము అత్యధికంగా వృధా చేయటము, చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి వయస్సుల వారిని అది పట్టి లాగివేయటం అనేది మనం చూస్తూనే ఉన్నాము. కాబట్టి మన కన్ను వ్యర్థమైన వాటిని చూడకుండా త్రిప్పివేసుకోవాలి. నీకు ఆ ఆశా నిగ్రహం లేకపోతే దేవుడి యొద్ద ప్రార్థించి, అయ్యా నా కన్ను వ్యర్థమైనది ఏది కూడా, మోసకరమైనది ఏది కూడా, పాపకరమైనది ఏది కూడా, దోషకరమైనది ఏది కూడా చూడకుండా త్రిప్పివేయి అని నీవు ప్రార్థించవచ్చు. నీ మార్గంలో నడుచుకుంటకు నన్ను బ్రతికింపుము. ఎప్పుడైతే నీ కన్ను వ్యర్థమైన వెళ్తాదో నీవు దేవుని మార్గాలను విసర్జించి లోక మార్గాల వైపు వెళ్ళిపోతావంట. అందుకే దేవుని మార్గంలో నడుచుకోవాలంటే నీ కన్ను తేటగా దీపంగా ఉంటే ఆ మార్గం నీకు త్రోవ చూపుతుంది. ఆ దీపపు వెలుగులో, ఆ కన్ను యొక్క వెలుగులో నీవు నడుచుకుంటావు. అంటే నీవు నడిచే ప్రతి నడక కూడా నీ కన్నును ఆధారం చేసుకొని ఉంటుంది. కాబట్టి అలాంటి కన్నును నీవు ఆశా నిగ్రహంతో కనిపెట్టుకొని కాపాడుకుంటూ ఉండాలి. నీ కంటిలో ఉన్నటువంటి దూలమును ముందు తీసేసుకొని ఎదుటివాడి కంటిలో ఉన్న నలుసును నీవు ఎంచాలి. అప్పుడే నీకు అది తేటగా కనిపిస్తుంది. మరి ఇది కూడా దేవుడు వాక్యంలో స్పష్టంగా మనకు తెలియపరిచి ఉన్నాడు. కాబట్టి ఎంత ప్రాముఖ్యమైనటువంటి యొక్క కన్నును మనమందరము కూడా భద్రంగా దేవుని శక్తితో కాపాడుకొని, దేవునికి అప్పగించుకొని, దేవుని మార్గాలను వెతకేటట్లు, వాక్యాన్ని వెతికేటట్లు, ఆ వాక్యపు యొక్క జీవపు వెలుగులో మన జీవితాలను సదాకాలము నడిపించుకునేటట్లు మన కన్నును భద్రపరుచుకుందాం. దానికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని ఆ దేవాది దేవుణ్ణి మొర్రపెట్టుకుందాం, ప్రార్థిద్దాం. మహా సత్య సంపూర్ణుడా, కృపామయుడా, గొప్ప దేవ, నీకే వందనాలు. ఇదిగో శక్తివంతుడైన దేవుడవు, మరి ఒక శక్తివంతమైన వాక్యంను నూతన దినములో మాకు అనుగ్రహించి మాకు జీవంనిచ్చినందుకు వందనాలు. అవునయ్యా, ఇదిగో మా యొక్క కన్ను అనేది ఎంత ప్రధానమైనదో నీవు అనేక వాక్య లేఖనాల ద్వారానే తెలియజెప్పావు. మరొకసారి నీ భక్తుడి ప్రార్థనలో కూడా ఆ కన్నును గురించి వ్యర్థమైనవి చూడకుండా, మోసకరమైనవి చూడకుండా కాపాడమని మేమందరము కూడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నామయ్యా. కాబట్టి మా ఈ యొక్క వాక్యంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరి కన్ను వ్యర్థమైనవి చూడకుండా ఈ దినము నుంచి కాపాడి, మోసంలో పడిపోకుండా ఆ కన్ను వెలుగిచ్చేటట్లు, వెలుగు మార్గంలో జీవపు మార్గంలో నడిచేటట్లు కాపాడి మీ నామాన్ని ఘనపరచవలసిందిగా నాయనా. ఇదిగో అదేవిధంగా మా మార్గములన్నిటినీ కూడా అద్భుత రీతిగా మీరు నడిపించి ఆ మార్గములన్నిటిలో వ్యర్థమైన వాటన్నిటినీ కూడా మేము తొలగించుకొని మా యొక్క మార్గంను సరళము చేసుకొని నీ యొక్క మార్గముల తట్టే మా మార్గములు కూడా నడిచేటట్లు, వ్యర్థమైన లోకపు మార్గములను విసర్జించి మేము ముందుకు సాగేటట్లు, దాని ద్వారా నీ నామాన్ని ఘనపరిచేటట్లుగా కృపనిచ్చి ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి పొందుచున్నాం తండ్రి, ఆమేన్.